ఇవి వెలగ పండు అండి. వెలగకాయలు కూడా ఉంటాయి మనకి మార్కెట్లో. ఇది వెలగ పండు, కొంచెం నల్లగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, లోపల గుజ్జు బాగుంటుంది అన్నమాట అండి. ఇది వెలగపండు బెల్లం కలిపి పచ్చడి చేద్దాం మనం. అదే అండి Wood Apple అంటారు కదా ఇంగ్లీష్లో, Wood Apple Sweet అయినా అనుకోవచ్చు ఇది. ఎందుకంటే ఇది పచ్చడైనా మన అన్నంలో ఏమి వేసుకోము, మనం ఉత్తినే తింటామన్నమాట. అంటే అన్నంలో వేసుకోమంటే మజ్జిగన్నంలో నంచుకోవచ్చండి. కమ్మటి పెరుగన్నంలో ఇది నంచుకుంటే పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. మీకు ఉగాది పచ్చడి గుర్తొస్తుంది అన్నమాట ఇది తింటే. ఉగాది పచ్చడి మనం అస్తమానం చేసుకోం కదండి, అనుకుంటాం సంవత్సరాది రోజు ఉగాది రోజు మళ్ళీ ఎప్పుడైనా చేసుకుందాం మళ్ళీ తిందాం అనుకుంటాం, కానీ సాధారణంగా ఎవరు చేసుకోరు. అలాగే ఉంటుంది ఈ పచ్చడి కూడా. వెలగపండు ఇలా బద్దలు కొట్టేసి లోపల గుజ్జంతా తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. అది కొంచెం ముక్కలు ముక్కల కింద ఉంటుంది, వేళ్ళు అవి ఉంటున్నట్టుగా ఉంటాయండి. అవి కూడా ఇరక్కొట్టేసి వేసుకోవచ్చు, నలిపేయచ్చు శుభ్రంగాను. లేదంటే మనకు గుచ్చుకుంటాయి అనుకుంటే అవి పక్కకు తీసేయచ్చు. గుజ్జు అంతా కూడా ఆ కాయలోది గుజ్జు అంతా కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వెలగపండు ముద్ద ఎంత ఉందో అంతే బెల్లం పొడి తీసుకోవాలన్నమాట. బెల్లం బాగా చితక్కొట్టేసి కొంచెం పాకంలా ఉన్న బెల్లం తీసుకుంటే బాగుంటుంది. ముక్కలుగా ఉన్న బెల్లమైనా పర్వాలేదు, అందులో ఎలా కలిసిపోతుంది. ఇప్పుడు మెత్తడి బెల్లం తీసుకుంటే తెల్లటి బెల్లం, మెత్తడి బెల్లం ఉంటుంది కదా బజార్లో, అది తీసుకుని ఈ వెలగపండు గుజ్జు ఎంత ఉందో అంతా బెల్లం వేసి మనం కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది మజ్జిగన్నంలో నంచుకోవచ్చు. మజ్జిగన్నంలో నంచుకుంటే చాలా బాగుంటుంది. గట్టి పెరుగు అంటే కమ్మటి పెరుగన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అసలైతే భోజనం తర్వాత ఒక స్వీట్ తింటే బాగా అరుగుతుందంటారు. ఆ పని అక్కర్లేకుండా మీరు మజ్జిగన్నంలోనే ఈ స్వీట్ వేసుకున్నారనుకోండి, Wood Apple Sweet అందాం పోనీ దీన్ని, వెలగపండు పచ్చడి అనకపోయినా Wood Apple Sweet అయినా అనొచ్చు మనం. ఇది మజ్జిగన్నంలో నంచుకుంటే అన్నం కూడా బాగా అరుగుతుంది, బాగా టేస్టీగా ఉంటుంది, తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఉప్పు కారం ఏమీ ఎక్కలేదండి, ఉప్పు కారం ఏమీ ఎక్కలేదు, తాలింపు అది ఏమీ లేదు. పచ్చడి అన్నాం కానీ మనం Wood Apple Sweet అయినా అనుకోండి పోనీ, ఇది వెలగపండు పచ్చడి అనే అంటారు మరి తెలుగులో. ఈ పచ్చడి తీయగా ఉంటుంది, ఆ కొద్దిగా ఆ వెలగపండు కొంచెం పులుపుగా కూడా తగులుతుంది మనకి, చాలా బాగుంటుందండి. మజ్జిగన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఉగాది పచ్చడిని మరిపింపజేస్తుందన్నమాట. ఉగాది పచ్చడి కూడా మనం ఆ రెండు రోజులు మనం మజ్జిగన్నంలో వేసుకుంటాం, చాలా బాగుంటుంది ఉగాది పచ్చడి. తీయ తీయగా పుల్ల పుల్లగా చేదు చేదుగా ఉంటుంది కదా, అలాగే ఇది కూడా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది.
గట్టి పెరుగన్నంలో ఇది నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వినాయక చవితి మనం వెలక్కాయలు పాలవెల్లి కట్టుకుంటాం. అంటే అప్పుడు పచ్చి పచ్చిగా పిందిలా ఉంటాయి. తర్వాత ఇంచుమించుగా దీపావళి వచ్చేసరికి ఈ మార్కెట్లోకి వస్తాయండి. పచ్చి వెలక్కాయలు కూడా ఉంటాయి. అవి పైన తెల్లగా ఉంటుంది, షెల్లు పూర్తి తెల్లగా ఉంటుంది, పచ్చగా ఆకుపచ్చగా కూడా ఉంటుంది మధ్యలో. అవి పచ్చిగా ఉంటాయండి. అదైతే పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. ఇవి పండు ఏంటంటే తేలిగ్గా ఉండి కొంచెం నల్లగా అవుతుందన్నమాట. ఆ టెంకు మీద నల్లగా అవుతుంది, కొంచెం తేలిగ్గా ఉంటుంది. అటువంటి కాయలు తీసుకోవాలి. మనం కాయలు కొనుక్కున్న తర్వాత, వెలగపళ్ళు కొనుక్కున్న తర్వాత ఒకరోజు ఎండలో పెడితే గుజ్జు బాగా తేలిగ్గా వస్తుంది, బాగా ఉంటుందన్నమాట, మెత్తగా ఉంటుంది. అందుకని వెలగపళ్ళు మనం తెచ్చుకుని ఒకరోజు ఎండలో పెట్టుకుని తర్వాత మనం ఇలా పచ్చడి చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మనం పిల్లలకి మజ్జిగలో వేసి పెడితే చాలా బాగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం తిన్న అన్నం కూడా అరుగుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి వెలగపండు పచ్చడి లేదా Wood Apple Sweet. ఓకేనా ఫ్రెండ్స్, thank you.